సార్ మేము ఫైనాన్స్ బాధితులం సార్. మేము మాది వనపర్తి జిల్లా, నా రేవేలి మండలం, నాగపూర్ గ్రామం. నా పేరు ఎల్లమ్మ. నా 35 లక్షలు ఉన్నాయి. నాది భూమి పోయింది. వ్యవసాయం పైహాలు అందులోనే పెట్టినాం, మహిళా సంఘం పైహాలు అందులోనే పెట్టినాం. వాళ్ళు డబ్బులు అడగనీకి పోతే కర్ణాటక డబ్బులు అడగనీకి పోతే కోంటాయన ఒక సంవత్సరం మంచిగా ఇచ్చిండు. నాకు హెల్త్ ఆపరేషన్ అయింది సార్. నాకు రొమ్ము క్యాన్సర్ ఆపరేషన్ అయినాక డబ్బులకు నా భర్తను తోలిస్తే నేను ఇయ్యను చెప్పు పో అని చెప్పిండు. ఇయ్యనని చెప్తే నీ భార్యను తోలుకరాప అంటే 3000 పెట్టుకొని కారు తీసుకొని పోయి అడిగితే నాతో నా డబ్బులు లేవు అని చెప్పిండు. ఇదే వనపర్తిలో ఇద్దరు అక్కల జిల్లాలో వచ్చింది సార్. అయితే అలా ఏమంటాడంటే లంజల్లా అలా డబ్బులు ఇవ్వను, నేను చంపనీకైనా సిద్ధంగానే ఉండా, సాధంగానికైనా సిద్ధంగానే ఉండా, పొడసనీకైనా సిద్ధంగానే, పొడిపించుకోనికే సిద్ధంగా ఉండా, నేనైతే మీకు డబ్బులు ఇయ్యను, MLAలకు ఎంపీల కన్నా డబ్బులు ఇస్తా కానీ మీకైతే డబ్బులు ఇయ్యను అని అన్నాడు. నిరంజన్ రెడ్డి సార్తో పోయినాం సార్. నిరంజన్ రెడ్డి సార్తో పోతే నిరంజన్ రెడ్డి సార్ ఏమన్నాడంటే వాడిని ఎవడో దొంగను తాటి చెట్టు కట్టేసి నోట్లో ఉమ్మిచ్చి వాళ్ళను చెట్టు కట్టేసి నోట్లో ఉమ్మిచ్చి కొట్టాను అన్నాడు. మళ్ళీసారి పోతే ఎస్పీతో పోతే ఎస్పీతో కో అన్నాడు. ఎస్పీతో పోతే ఎస్పీ ఏమంటారు, రాజకీయ నాయకులు వద్దంటున్నారు, నేను ఇయ్యనమ్మా డబ్బులు, మా జీతాలు పోతాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు సార్. చెప్తుంటే ఎవరు చెప్పింది సార్ అంటే కరుణాకర్ రెడ్డి, బిచ్చిరెడ్డి, జానకరామన్ రెడ్డి వాళ్ళందరూ కలిసి చెప్పిండ్రు, మేము డబ్బులు ఇవ్వము, మమ్మల్ని ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తే మేము అందరి దగ్గరికి వెళ్తున్నాం సార్. మాకు ఆర్ కృష్ణయ్య సార్ దగ్గరికి వచ్చినాం సార్. Are Krishnaiah sir ఇంతవరకు పోరాడుతున్నారు సార్. మాకు ఆర్ కృష్ణయ్య సార్ పిలిపించి కేసు చేయించిండు. కేసు చేయించినాక మన తీన్మార్ మల్లన్న నిలిపించుకున్నాం. తీన్మార్ మల్లన్న వచ్చి చెప్పినాక మందికి ధైర్యం వచ్చింది. మాకు ఎట్లనన్నా చేసి మాకు న్యాయం చేయగలరని మీడియా వాళ్ళను నేను కోరుకుంటున్నా సార్.
మీది ఎంత భూమి మొత్తం?
మాది 5 ఎకరాల పొలం పోయింది. వ్యవసాయం చేసుకుంటే మాకు ఆ వ్యవసాయం పైసలు, మహిళా సంఘం పైసలు అన్నీ వచ్చినాయి సార్.
ఇప్పుడు చాలా మంది కొంతమంది చనిపోయారు కూడా అంటారు. ఎంతమంది చనిపోయారు మీ?
అవును సార్, 95 మంది చనిపోయింది సార్. 95 మంది చనిపోయిండ్రు. చచ్చిపోయినా సరే కానీ నేను ఇవ్వను డబ్బులు, MLAలకు ఎంపీల కన్నా డబ్బులు ఇస్తా కానీ పేద ప్రజలకు డబ్బులు ఇవ్వను అంటున్నారు సార్. మాకు ఎట్లనన్నా న్యాయం చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.